పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Sri pariharam ప్రేక్షకులకు నమస్కారములు. ఈరోజు వజ్రం గురించి తెలుసుకోండి. వజ్ర రత్నం, ఈ డైమండ్ ఎవరు పెట్టుకోవాలి, దీనివల్ల ఎన్ని లాభాలు కలుగుతాయి, అయితే ఎవరు దీనికి కరెక్ట్గా అర్హులు అవుతారు అనేది మీరు పూర్తిగా వీడియో చూడండి. సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్ నొక్కండి. ఇక వజ్రానికి ఎవరు అధిపతి అంటే శుక్రుడు అధిపతి. వృషభ తుల రాశులకు శుక్రుడే అధిపతి. అయితే శుక్రునికి సంబంధించింది వజ్రం ఉంది. నాది పుబ్బ నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, భరణి నక్షత్రం అని చెప్పేసి డైమండ్ పెట్టుకుంటారు. అది పూర్తిగా తప్పు. ఎప్పుడైనా ఇది ఈ మూడు నక్షత్రాలు శుక్రునికి సంబంధించిన మీరు అలా పెట్టడం చాలా తప్పు, చాలా సమస్యలు వస్తాయి. అంటే ఈ నక్షత్రాల వాళ్ళు పెడితే మానసికమైనటువంటి ఫలితాన్ని ఒక వన్ పర్సెంట్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఈ డైమండ్ వజ్రము ఇలా ఈ శుక్ర నక్షత్రం వారు పెట్టుకుంటే ఎక్కువగా ఏమి లాభాలు అనేవి ఉండవు. హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతము వజ్రం వలన లాభాలు కలగాలి అంటే దానికి పూర్తి అర్హులు ఎవరంటే, అయితే ఈ నక్షత్రం వాళ్ళు పెట్టుకుంటే మానసిక ప్రశాంతత అనేది మాత్రం తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది ఈ శుక్ర నక్షత్రాల వారు. అయితే పూర్తిగా దాని నుంచి లాభాలు పొందాలంటే మాత్రం కాదు. శుక్రుడు మీ జన్మజాతకంలో బాగున్నట్లయితే మీరు వజ్రం పెట్టినట్లయితే వాహన యోగాలు బాగుంటాయి, సుఖాన్ని బాగిస్తాడు. అంటే శుక్రుడు కారకత్వం సుఖాన్ని ఇచ్చేవాడు, స్త్రీ వలన లాభాలు, ఇక ఉద్యోగ వ్యాపారంలో మంచి ఎదుగుదల చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య సౌఖ్యత బాగా పెరుగుతుంది. అంటే మీ జన్మజాతకంలో శుక్రస్థితి ఎలాగుందో చూసుకోవాలి. శుక్రుడు బాగున్నాడు అంటే వజ్రం పెడితే అప్పుడు ఆ డైమండ్ పెట్టడం ద్వారా ఇంకా చాలా మంచి స్థితి, మీకు చాలా ఎదుగుదల, అభివృద్ధి, ఈ లక్ష్మీ ఈ ధనము రావడము, ఆర్థికమైన చి చిక్కులు పోవడము, అప్పులు కూడా తగ్గిపోవడం అనేవి జరుగుతాయి. మీ జన్మజాతకంలో స్త్రీ శాపం ఏమైనా ఉన్నట్లయితే, స్త్రీ శాపం కానీ భార్య శాపం కానీ ఉన్నట్లయితే దానికి ఈ డైమండ్ పెట్టడం ద్వారా మంచి పరిహారము, అంటే దాని ప్రభావం తగ్గించడం అంటూ జరుగుతుంది. ఇక కలత్రకారకుడు శుక్రుడు కాబట్టి అమ్మాయిలైనా అబ్బాయిలైనా వజ్రం ధరించినట్లయితే, అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహం కాకుండా ఆలస్యంగా ఉన్నట్లయితే మీ జన్మజాతక పరిశీలన చేసుకొని డైమండ్ పెట్టుకున్నట్లయితే వివాహం త్వరగా కావడం జరుగుతుంది. ఎందుకంటే కలత్ర కారకుడు వివాహ కారకుడు కూడా శుక్రుడే కాబట్టి. ఇంకా శుక్రుడు మీ జన్మజాతకంలో బాగున్నట్లయితే మీకు అన్ని విధాలుగా కలిసి రావడం జరుగుతుంది. గృహాలు, వాహనాలు, ఇక మీరు చేసే ఉద్యోగంలో మంచి పరిణితి, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, వ్యాపారంలో బాగా ఆర్థికంగా బాగా మీరు పైకి రావడం, భార్యాభర్తల మధ్య సౌఖ్యత బాగా పెరగడం, వివాహం కాని వారికి వివాహాలు జరగడం, అయితే ఇలాంటివి సుఖాన్ని బాగా ఇచ్చేవాడు శుక్రుడు. కాబట్టి ఈ డైమండ్ అలా పనిచేస్తుంది. ఇక మీ జన్మజాతకంలో ఒకవేళ శుక్రుడు మూడు ఆరు ఎనిమిది స్థానాల్లో ఉన్నట్లయితే, పన్నెండు స్థానాల్లో ఉన్నట్లయితే మీరు డైమండ్ పెట్టినా అది చాలా సమస్యలు తీసుకురావడం జరుగుతుంది. చాలా మీకు ఆటంకాలు, నష్టాలే జరగ జరుగుతాయి. ఎందుకంటే జన్మజాతకంలో మూడో స్థానంలో కానీ ఆరో స్థానంలో, పన్నెండో స్థానంలో, ఎనిమిదో స్థానంలో శుక్రుడు ఉన్నట్లయితే మీరు డైమండ్ పెడితే అది పనికిరాదు. ఇక లగ్నానికి శుక్రుడు శుభుడైనట్లయితే కేంద్ర కోణాధిపతి అయినా కూడా, పంచమ భాగ్యాధిపతి అయినా కూడా, సాధారణంగా లగ్న పంచమ భాగ్యాధిపతి రత్నాలు ధరిస్తుంటారు, అందరికీ తెలిసిన విషయమే. అయితే శుభుడు శుక్రుడు మీ జన్మజాతకంలో శుక్రుడు శుభుడు అయి ఉన్నాడా అది కూడా మీరు చూసుకోవాలి. ఇలాంటి ఈ ఆరు ఎనిమిది మూడు పన్నెండు స్థానాల్లో ఉన్న శుక్రుడు ఉంటే మీరు డైమండ్ పెట్టినా ఎలాంటి ఉపయోగాలు ఉండయి. మరి మీకు కోణాధిపతుడు అయి ఉన్నాడా శుక్రుడు, భాగ్యాధిపతి అయి ఉన్నాడా, శుభగ్రహ దృష్టిలు ఉన్నాయనేవి చూసుకోవాలి. శుక్రుడు రత్నం ధరించాలంటే, డైమండ్ ధరించాలంటే డైమండ్ చాలా విలువైంది. అయితే ఇది ఎన్ని క్యారెట్లుగా పెట్ట అడుగుతుంటారు కొంతమంది, ఎన్ని క్యారెట్స్ పెట్టుకోవాలి గురువుగారని. ఈ క్యారెట్ల లాగా కాదు, సెంట్లలాగా. ఇవి ఎన్ని సెంట్లు పెట్టాలంటే పది నుంచి పన్నెండు నుంచి ఎన్ని సెంట్లు అయినా కూడా డైమండ్ మీరు తీసుకోవచ్చు. అది కూడా సెంటర్ వేలు పెట్టుకోవాలి. అంటే మధ్యల వేలుకు, అనామిక వేలు అయినటువంటి మధ్యన వేలుకు వజ్రం ధరించాలి. వజ్రము బంగారంలోనే ధరించాలి. అది వజ్ర వజ్రాన్ని రింగ్ చేసిన ఉంగరం చేసిన తర్వాత ఒకరోజు ముందు దేశీ వాలు ఆవు, దేశీ వాలు గోవు మూత్రంలో మీరు రేపు ధరిస్తున్నారంటే ఈరోజు గురువారం రోజు గో దేశీవాలు గోమూత్రంలో నానబెట్టాలి. అలాగే మరుసటి రోజు శుక్రవారం రోజు ఆ గోమూత్రంలో ఉన్నటువంటి ఆ ఉంగరాన్ని ఆవు పాలతో అభిషేకించి శ్రీ మహాలక్ష్మి దేవి మీరు చిత్రపటం దగ్గర పెట్టి ధూపదీప నైవేద్యాలు పెట్టిన తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి తప్పకుండా చదవాలి. లక్ష్మీదేవి అష్టోత్తర నామావళి చదివిన తర్వాత ఉంగరం ధరించండి. అప్పుడు మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. ఈ రత్నం ధరించే సమయము ఉదయం సూర్యోదయానికి ముందు ఆరు ఏడు మధ్యలో పెట్టి పెట్టుకోవాలి. ఇక లేదా అభిజిత్ లగ్నంలో పెట్టుకోవడం మంచిది. అంటే పదకొండు నుంచి పన్నెండు లోపల అభిజిత్ లగ్నం అనేది ఉండడం జరుగుతుంది. ఆ లగ్నంలో పెట్టుకుంటే చాలా మంచిది. లే సాయంత్రం వేళల్లో సూర్యాస్తమయానికి అరగంట ముందు గోధూలి లగ్నం అనేది ఉంటుంది. ఆ సమయంలోనైనా మీరు ఉంగరం ధరించండి, చాలా బాగుంటుంది. ఈ ముహూర్తాలు మీరు తప్పకుండా ఈ ముహూర్తాల్లో అభిజిత్ లగ్నంలోనైనా సాయంత్రం గోధూలి లగ్నంలోనైనా మీరు ఉంగరం ధరించాలి. గోచారంలో శుక్రుడు స్పాయిల్ అయి ఉండకూడదు. అంటే అస్తంగతం కానీ సూర్యుడికి దగ్గరగా కానీ నీచంలో ఉన్నా కూడా అది పూర్తిగా వ్యతిరేక ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. గోచారంలో శుక్రుడు బాగున్నాడా లేదా అది కూడా మీరు చూసుకోండి. శుక్రుడు స్పాయిల్ అయి గోచారంలో ఉన్నట్లయితే అది పనికిరాదు. శుక్రుడు గోచారంలో బాగున్నట్లయితే మీకు మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మీరు గోచారంలో శుక్రుడి స్థితి కూడా చూసి ఈ లగ్నాన్ని చూసి అప్పుడు మీరు ఉంగరాన్ని ధరిస్తే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. సర్వే జన సుఖినో భవంతు.